నా పేరు లక్ష్మణ్, ఏఐఎస్ఎఫ్ మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షుడు. ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో సీటు పొందాలంటే, ఎంబీబీఎస్ చేయాలంటే మామూలుగా మారుమూల ఉన్న గుడిసె పిల్లల నుంచి రాష్ట్ర ప్రధానమంత్రి కాకు, రాష్ట్రపతి కాకు వాళ్ళ పిల్లల వరకు ఒక NEET exam, national entrance eligibility test అనే ఒక ఎగ్జామ్ రాస్తేనే తప్ప ఎంబీబీఎస్లో సీట్ రాదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో. అలాంటి ఎగ్జామ్ నడిపేటటువంటి ఎన్టీఏ సంస్థ, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనే ఒక సంస్థ, భారతదేశంలో జాతీయ అర్హత సంస్థ, అర్హత ఎగ్జామ్ పెట్టే ఒక సంస్థ, నీట్ ఎగ్జామ్ పెట్టే అటువంటి సంస్థనే అవకతవకలకు తోల్పడితే, అంటే ఉన్నతమైన కుటుంబాలే ఎంబీబీఎస్ చేయాలా, పేద మధ్యతరగతి వాళ్ళు ఎంబీబీఎస్ చేయొద్దా? దీనిపైన ఈరోజు దేశవ్యాప్తంగా ఏఐఎస్ అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మామనార్లో కూడా మనం కూడా చేస్తున్నాము. అయితే నీట్ ఎగ్జామ్ అనేది కామన్గా ఒక ప్రతి సంవత్సరము ఒక 6-7 మందికి వస్తే 720కి 720 వస్తాయి, అది ఓకే. ఈసారి ఈ 2024 నీట్ ఎగ్జామ్లో దేశవ్యాప్తంగా 67 మందికి 720 మార్కులు ఏ విధంగా వచ్చినాయి? ఈ మార్కులను బట్టి అనేక సందేహాలు మాకు నివృత్తమవుతున్నాయి. దేశవ్యాప్తంగా అనేక విద్యా సంస్థలలో కూడా ఈ అనుమానాలు వ్యక్తాలు చేస్తున్నారు. అది కూడా ఆ నార్త్ ఇండియాలోనే ఎందుకు వచ్చినాయి 67 మందికి 720కి 720? అది హర్యానా రాష్ట్రంలో ఒక ఎగ్జామ్ సెంటర్లో 7 మందికి ఎట్లా వచ్చినాయి 720 మార్కులు? దానిపైన పూర్తిగా ఎంక్వైరీ చేసి, సిబిఐ దర్యాప్తు ఎంక్వైరీ చేసి ఈ ఎగ్జామ్ పైన ఈ దేశంలో ఉన్నటువంటి దేశ ప్రధాని అయికోకో, మారుమూల రైతు, గిరిజన రైతు బిడ్డ అయికోకో ఈ ఎగ్జామ్ ద్వారానే ఎంబీబీఎస్ సీట్ వస్తుంది దేశంలో ఏ మెడికల్ కాలేజీలో అయినా. ఇటువంటి ఎగ్జామ్నే కేంద్ర ప్రభుత్వం నీరు గారిస్తే పేద మధ్యతరగతి వారి పిల్లలు ఎంబీబీఎస్ ఎట్లా చేయాలి? దేశంలో ఉన్నటువంటి ఈ ఎన్టీఏ ఎగ్జామ్, ఎన్టీఏ పెట్టే అర్హత ఎగ్జామ్ని ఎట్లా నమ్ముకోవాలి పిల్లల జీవితాల్లో? అంటే అది కూడా నార్త్ ఇండియాలోనే 67 మందికి 720 ఎందుకు వచ్చినాయి, సౌత్ ఇండియాలో ఎందుకు రాలేదు? దీనిపైన సౌత్ ఇండియా ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ, ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు కానీ ఈ సౌత్ ఇండియాలో ఉన్న వాళ్ళు ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకు మన సైడ్ ఇట్లా వివక్ష చూపిస్తుండ్రు అంటే నార్త్ ఇండియాకే ప్రభుత్వమా, నార్త్ ఇండియాకే మనం ఎంపీలు మనం వేసలేమా ఓట్లు? అందుకే వాళ్ళు ఆలోచన చేసి దీని మీద పూర్తి ఎంక్వైరీ సుప్రీంకోర్టు జడ్జితోన ఎంక్వైరీ చేసేంత వరకు ఈ అఖిల భారత విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సమ్మెలు, సర్వేలు నిర్వహించమంటారు, దీక్షలు చేయడం జరుగుతుంది. దీనిపైన పూర్తి విచారణ చేసేంత వరకు కూడా మా పోరాటాలు సాగుతాయి. చాలా మాట్లాడాలి.
నా పేరు నరేష్ తేజ, ఏబీవీపీ పాలమూరు విభాగ్ కన్వీనర్. ఏదైతే దేశంలో నీట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే నీట్లో ఈరోజు తప్పిదం కారణంగా దేశవ్యాప్తంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నీట్ తప్పిదంలో ఎన్టీఏ అధికారుల పాత్ర, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అధికారుల యొక్క తప్పిదం ఉంది కాబట్టి వారి మీద చర్యలు తీసుకోవాలని, అలాగే నీట్ పరీక్షను మళ్ళీ రీకండక్ట్ చేయాలని, అలాగే ఈ పేద విద్యార్థులు ఈ నీట్ ఎగ్జామ్లో తప్పిదం కారణంగా పేద విద్యార్థులు చాలా లాస్ అవుతూ ఉన్నారు. అట్లాంటి విద్యార్థులను ఆదుకోవాలని ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దేశవ్యాప్తంగా నీట్ అధికారులపై, ఎన్టీఏ అధికారులపై చర్యలు తీసుకోవాలని దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు పాలమూరు జిల్లాలో ఈరోజు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీనికి పోలీసులు ఎన్టీఏ అధికారుల యొక్క దిష్టిబొమ్మ దానం చేస్తూ ఉంటే ఎన్టీఏ అధికారుల దిష్టిబొమ్మ తీసుకెళ్ళి అలాగే మా ఏబీవీపీ కార్యకర్తల మీద కార్యకర్తలు అక్రమంగా తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. దీన్ని ఏబీవీపీ తెలంగాణ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అలాగే నీట్ తప్పిదంలో ఉన్న అధికారుల మీద చర్యలు తీసుకోవాలని, నీట్ పరీక్ష మళ్ళీ నిర్వహించాలని ఏబీవీపీ ఈరోజు డిమాండ్ చేస్తూ ఉంది. అంతేకాదు, నీట్లో ఒకే సెంటర్లో 8 మందికి ఎక్కువ మార్కు, అంటే ఒకే సెంటర్లో సేమ్ మార్కులు రావడం, వాళ్ళే ఈ దేశంలో అంటే నీట్ పరీక్షలో వాళ్ళే ర్యాంకర్స్గా ఉండడం తీవ్ర అనుమానాలు మాకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ దాని మీద వెంబడే ఎన్టీఏ అధికారుల మీద చర్యలు తీసుకోవాలని, ఈ తప్పిదంలో ఉన్న అధికారులను వెంటనే శిక్షించాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ఉంది.